Hello friends, welcome back to sreshta starr vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఏందబ్బా కట్ చేస్తుంది సిజర్తో, ఎవరైనా చపాతీని సిజర్తో కట్ చేస్తారా అని అనుకుంటున్నారా? మార్నింగ్ నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, చూసే ఉంటారు కొంతమంది అయితే.
టార్చ్ లైట్ ఆన్ చేయి.
ఆ వీడియోని వెయిట్ చేస్తున్న వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అన్నమాట.
కట్ చేయి.
ఇంకా టిఫిన్ Lunch Box ideas అన్నమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా పిల్లలకి ఏం చేయాలి అని తోచినప్పుడు చపాతీ ప్లెయిన్గా చేయాలి అని బోర్గా ఫీల్ అవుతారు కదా పిల్లలు, అట్లాంటప్పుడు ఎట్లా చేయాలనేసి వీడియోలో షేర్ చేస్తాను చూడండి. ఇదైతే నిన్న ఈవినింగ్ అనమాట. ఇంట్లో అయితే వర్క్ జరుగుతుంది అని చెప్పాను, షార్ట్ వీడియో పెట్టున్నాను, చూసిన వాళ్ళైతే ఓకే, చూడని వాళ్ళైతే ఇంకా చూడండి ఫ్రెండ్స్. నిన్న ఈవినింగ్ అయితే మా ఇల్లు ఎట్లా ఆగమాగం ఎట్లుంది చూడండి మొత్తము. ఇంకా ఫాల్ సీలింగ్ తీసేయించి వేరేది వేయించుతున్నారనమాట హస్బెండ్. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎట్లా అనిపిస్తుందో. అంటే లైట్స్ కూడా ఫిట్ చేయలేదు కదా, లైట్స్ ఫిట్ చేసిన తర్వాత చూపిస్తాను మీకు నైట్ టైంలో ఈసారి నెక్స్ట్ vlog లో. అట్లా చాలా బాగుందన్నమాట, నాకైతే చాలా నచ్చింది. ఇంకా మార్నింగ్ దోసకాయ, ఆలు, వంకాయ, టమాటా మూడు కలిపి ఈ నాలుగు కలిపి చేశాను అదనమాట. ఇవి కాచి చల్లార్చిన నీళ్ళు, ఆ కర్రీ ఉంది మార్నింగ్ది. ఇంకా హస్బెండ్కి అయితే ఫీవర్ వచ్చిందనమాట, అందుకోసం ఇక నేను చపాతీ చేద్దామని పిండి కలిపి ఇంకా కర్రీ ఉంది కదా, ఆ కర్రీతో సరిపెట్టుకున్నాం అనమాట నిన్న నైట్ అయితే.
లైట్లు ఫిట్ చేసినాక ఇంకా బాగుంటుంది.
ఆ లైటింగ్ దీని మీద పడుతుంది.
పాపం వాళ్ళు తినేసరికి నిన్న 10 అయిందనమాట నైట్. ఇంకా పాపం వాళ్ళ హస్బెండ్కి హెల్త్ బాగాలేదు, పిల్లలకి జలుబు ఉంది, నాకు జలుబు ఉంది, ఇంకంతా వర్క్ అయితే జరిగింది తప్పదు కదా. ఇంక అందుకోసం ఇంకా నిన్న ఈవినింగ్ నైట్ అయితే వర్క్ అంతా చేసుకొని తినేసరికి ఇంకా బిగ్ బాస్ వచ్చే టైం అయిందనమాట. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఈరోజు. ఇక్కడ ఏంది, ఈ బౌల్లో చపాతీ పిండి వేస్తున్నాను. చపాతీ పిండి అంటే ఆశీర్వాద గోధుమ పిండి అయితే వాడతాం మేము. ఆశీర్వాద గోధుమ పిండి తీసుకోవాలండి. తర్వాత పెరుగు తీసుకోవాలి. పెరుగు దీన్ని ఇంకో ప్రాసెస్లో కూడా కలుపుకోవచ్చు. కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసి ఈ పిండిని కలుపుకోవాలి. అంటే మనం స్టవ్ వెలిగించి వాటర్ వేసుకొని ఏ కప్తో అయితే మనం చపాతీ పిండి తీసుకుంటామో అదే కప్తో వాటర్, అదే క్వాంటిటీతో పెరుగు వేసుకొని కొద్దిగా సాల్ట్ అలా వేసుకొని కూడా పిండిని కలుపుకోవచ్చు. అలా కలిపిన ఇలా కలిపిన ఒకటే అని చెప్పి మనకు కావాల్సింది స్మూత్గా ఉండాలి అన్నమాట. అందుకోసం నేనైతే ఇలా కలిపేస్తున్నాను. ఇలా మంచిగా కలిపి పైనుండి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా సైడ్ కుండనివ్వాలన్నమాట. ఇది ఎప్పుడు ప్లెయిన్ చపాతీ పిల్లలకు చేస్తే ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, బోర్గా ఫీల్ అవుతారనమాట. అందుకోసం మనము ఇలా ఒకసారి ట్రై చేయండి. క్యాబేజీ, టమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవచ్చు. బట్ పిల్లలు అయితే స్పైసీ ఇష్టపడరనమాట, కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు కదా, అంత స్పైసీ తినరనమాట. అందుకోసం క్యాప్సికమ్తోనే సరిపెట్టాను. స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఈ టమాటా ముక్కలు, క్యాప్సికమ్, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా ధనియా పౌడర్ వేసుకోవాలండి. వేసుకొని మొత్తంగా కూడా ఉడకనివ్వద్దండి, పచ్చి పచ్చి అంటారు కదా, కొంచెం సగం ఉడకనివ్వాలి. అంటే పచ్చివాసన పోయే వరకు కొంచెం అలా ఉడకనివ్వాలి. చూపిస్తాను నేను. వాయిస్ ఇస్తూ ఉంటే కొంచెం వాయిస్ అయితే బాగాలేదు, జలుబు ఇది ఉందని చెప్పాను కదా, అందుకోసము అలా ఆగి ఆగి ఇస్తున్నాను అనమాట వాయిస్. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సైడ్కి పెట్టుకొని కొంచెం ఉడికిన తర్వాత, పూర్తిగా ఉడకనివ్వద్దని చెప్పాను కదా, అలా ఉడికించిన తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. ఎంత స్మూత్గా ఉందంటే పిండి మీకు చూస్తుంటే అర్థమైపోతుంది అనుకుంటున్నా, చాలా స్మూత్గా ఉందన్నమాట పిండి అయితే. ఇప్పుడు మనం చపాతీ చిన్న చిన్నగా బిస్కెట్ లాగా చపాతీలు చేసుకోవాలి. అంటే మ్యారీగోల్డ్ మనకు సైజ్ మన ఇష్టం, పెద్దగా అయినా సరే లేకపోతే చిన్నగా అయినా సరే. కాకపోతే మనము మరి చపాతీలాగా పెద్దగా కాకుండా కొంచెం చిన్న సైజ్ చేసుకోవాలి. బర్గర్ అనమాట, బర్గర్ టైప్ అనమాట. దీంట్లో మనం బటర్ కానీ చీజ్ కానీ ఇలా వేసుకోవచ్చు. లేదంటే ఈ ఈ ఈ వేసే ఇంగ్రీడియంట్స్తో పాటు మనం పన్నీర్ తురుము కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఉండింది, బట్ నేనైతే పన్నీర్ రైస్ చేద్దామని చెప్పి పన్నీర్ వేయలేదు. ఇప్పుడు బటర్ వేసుకొని కాల్చుకోవచ్చు. బటర్ లేకుండా అయితే ఇంకా బాగుంటుందన్నమాట. ఎందుకంటే మనకు ఓవెన్ ఉంటేనేమో అది వేరనమాట, ఓవెన్ లేదు కాబట్టి బటర్ వేసుకుంటే ఏంటంటే మెత్తగా వస్తుంది చపాతీ అనేది. అంటే 2 ప్రాసెస్లో చూపిస్తున్నాను. బటర్ వేసుకోకపోతే మనకి క్రిస్పీగా అంటే కొంచెం గట్టిగా వస్తుంది కదా, అప్పుడు లోపల పెట్టుకున్న మనం ఆ కర్రీ అనేది మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అనేవి తింటుంటే పంటికి తగులుతూ అది కింద పడిపోకుండా మంచిగా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. నేనైతే ఒక్కటి అలా శాంపిల్గా, మీ ఇష్టం అండి, బటర్ వేసుకున్నా నో ప్రాబ్లం, సేమ్ టేస్ట్ వస్తుంది. కాకపోతే చపాతీ అప్పం అనేది మనకి అది మెత్తగా ఉంటుందన్నమాట. అలా మెత్తగా ఉండద్దంటే ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకోకుండా కాల్చుకోవడం మంచిది. చపాతీలు ఒకదానిపైన ఒకటి వేసుకోకుండా ఒక ప్లేట్లో ఇలా వెడల్పుగా వేసుకోవాలన్నమాట. అప్పుడు చపాతీ అనేది వాటర్ వాటర్ అవ్వకుండా మంచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు పిజ్జా టాపింగ్ ఉంటుంది కదండి, అది తీసుకొని ఇలా మొత్తంకి మనం పూసుకోవాలన్నమాట. ఇలా కోటింగ్ వేసిన తర్వాత మనము వండుకున్నాం కదా, అది ఉడికించుకున్నాం కదా, అది ఇలా వేసుకోవాలి. ఈ టైంలో మనము స్వీట్ కార్న్ వేసుకోవచ్చు, పన్నీర్ వేసుకోవచ్చు, బటర్ వేసుకోవచ్చు, పన్నీర్ తురుము వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. నేనైతే ఇవి వేసి చేశాను.
మీకు ఇది చూస్తే ఐడియా వస్తుంది కదా, మన ఇష్టం ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అన్ని చపాతీలకి ఇలా మనము బర్గర్ షేప్లో మనం ఇలా చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత చూడండి, మనకి ఇది తింటే వేడి వేడిగా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. మా పిల్లల ఫీలింగ్ కూడా నేను యాడ్ చేశాను ఆ క్లిప్ని. చూడండి చూడండి ఎంత బాగుందో chapathi burger అన్నమాట. ఇది ఒకవేళ మనం చీజ్ వేసుకుంటే ఇది కొంచెం ఇట్లా ఊడిపోకుండా ఉంటుందన్నమాట. చీజ్ వేసుకోకపోతే ఇలా రోల్ కూడా చేసి ఇవ్వచ్చు పిల్లలకి.
అమ్మా.
ఇక్కడ సిజర్తో కట్ చేస్తున్నాను. ఈ సిజర్ దేనికి దానికి ఏదంటే అది కట్ చేయడానికి వాడేది కాదండి. ఈ సిజర్ అయితే నేను కిచెన్లోనే వాడతాను ఈ సిజర్. మళ్ళీ దీన్ని గిన్నెల్ని ఎలా వాష్ చేసుకుంటామో అలానే వాష్ చేస్తాను. చూడండి ఎంత బాగుందో చూడడానికి కూడా పిల్లలు మంచిగా తింటారు అనమాట. సన్నగా కట్ చేయాలి. పిల్లలు తినని పిల్లలు కూడా అలా వెజిటేబుల్స్ పెట్టిస్తే టేస్ట్ టేస్ట్ అది చాలా బాగుంటుంది అనమాట. చూడండి సాంబార్ అయితే చేసుకున్నాను నేను. ఇంకా చపాతీలు అయితే హస్బెండ్కి చేసేసాను మార్నింగ్ టిఫిన్ కోసం అయితే. ఇంకా పిల్లలకి బాక్స్ పెట్టి పంపించాను కదా, రైస్ అది సాంబార్ అయితే చేశాను. ఇంకా హస్బెండ్ కోసం చపాతీలు అయితే ఇక్కడ కాలుస్తున్నాను అనమాట. ఆయిల్ వేయట్లేదు, ఫీవర్ వచ్చినప్పుడు ఆయిల్ వేసుకోవద్దు కదండి, అందరికీ తెలిసే అనుకుంటున్నా ఆల్మోస్ట్ అయితే. ఇంకా డే టైంలో చూడండి ఫాల్ సీలింగ్ ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది. కాకపోతే పెయింట్ వేసుకోవాలండి, ఫెస్టివల్ టైంలో క్రిస్మస్ టైంలో వేస్తామన్నమాట. చాలా బాగుందన్నమాట. ఇంకా మేమైతే ఇక్కడ టిఫిన్ చేసిన తర్వాత ఇంకా వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇంకా హాస్పిటల్కి అయితే బయలుదేరదామని ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయాను. ఇక్కడైతే దగ్గరలోనే అన్నమాట. మార్నింగే నేను బట్టలు వర్క్ చేస్తున్నప్పుడే, అంటే వంట చేసే ఆ టైంలో వంట అయిపోయిన తర్వాత బట్టలు వేస్తున్నాను అనమాట మిషన్లో. అవి రెడీ అయిపోయాయి, అవైతే ఆరబెట్టేశాను.
నీకు వీలైతే దాంట్లో మనీ ప్లాంట్లో వాటర్ మార్చాలి. దుమ్ము దుమ్ము అయిపోయి ఆ వైర్లు అక్కడ వెనక కంటే ఎందుకే ఇంతకుముందు వెనకకే ఉండగా ఇగో.
దాన్ని క్లోజ్ చేయాలి. హాయ్.
ఇంకా హాస్పిటల్కి అయితే బయలుదేరామన్నమాట. మా హస్బెండ్ అయితే బాగా డల్ అయిపోయారండి. ఇంట్లో తను బాగాలేకపోతే నాకైతే ఎట్లనో ఉంటుంది అనమాట. ఇంట్లో అంతా అసలు డల్గా ఉంటుంది. మా హస్బెండ్ బాగాలేకపోయినా మా పిల్లలు బాగాలేకపోయినా నాకైతే ఎట్లనో ఉంటుందండి. నాకేం అయినా ఏం అనిపించదు నాకు, కానీ మా పిల్లలు మా ఆయన బాగాలేకపోతే మాత్రం నాకైతే ఎట్లనో ఉంటుంది. అసలు ఏం పని కూడా చేయబుద్ది కాదు, ఏదో పోగొట్టుకున్నట్టు ఉంటుందన్నమాట. ఇంట్లో ఆరోగ్యంగా ఉంటేనే బాగుంటుంది. వాళ్ళు ఎట్లున్నా ఏదైనా వంట చేసినా కానీ మంచిగా ఉందనంటే మనకి ఇంకా చేయాలనిపిస్తుంది కదా. అట్లనే వాళ్ళు మంచిగా తింటే యాక్టివ్గా ఉంటే ఇంకా హ్యాపీ అనిపిస్తుంది కదా. అట్లా అని చెప్పి ఇంకా మొత్తానికి స్టోర్కి అయితే బయలుదేరారు హస్బెండ్.
ఈ వర్షాకాలంలో బట్టలు ఆరబెట్టుకోవడము, మళ్ళీ వాటిని ఆరేసిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేయడం ఇదే సరిపోతుంది. అక్కడ ఎవరో గొడవ పడుతున్నట్టున్నారు. తీయడము వేయడము, తీయడము వేయడం. కెమెరా పట్టుకొని పని చేసుకుంటా ఉంటే అది సరిగ్గా రావట్లేదు అనమాట. అందుకని ఆఫ్ చేసి మళ్ళీ సరి చేసి వచ్చినాను. ఇంకా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు. ఇంట్లో అందరికీ జలుబు, మా హస్బెండ్కి అయితే జ్వరము, ఇంకా మా పిల్లలకి నాకైతే ఫుల్ జలుబు అనమాట. ఈ వెదర్ అట్లనే ఉంది, అందరికి అట్లనే ఉందంట. హాస్పిటల్కి వెళ్తే అదే అంటున్నారు. ఇంకా vlog అయితే కంటిన్యూ అవుతుంది. ఇక్కడ వరకుతోనే ఆపేస్తా, లేదంటే పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఇప్పుడైతే హస్బెండ్ నేను కలిసి ఇద్దరం తిన్నాము. తిన్నాక తను బయలుదేరి వెళ్ళిపోయాడు అనమాట. ఫుల్ జలుబు అండి అబ్బా. కొంచెం ఈ కాలంలో వేడి నీళ్ళు తాగండి ప్రతి ఒక్కరూ. కాచి చల్లార్చిన నీళ్ళు తాగడం మంచిది. కొంతమంది లైట్ తీసుకుంటూ ఉంటారు, అలా తీసుకోకండి. వచ్చినా కూడా జలుబులు దగ్గులు తొందరగా తగ్గట్లేవు.